విరాట్ కోహ్లీ పోస్ట్ పెడితే విత్ ఇన్ నో టైం కోట్ల మంది చూస్తారు, లైక్ చేస్తారని చెప్తారు కదా. మరి అందుకనే ఏమో విరాట్ కోహ్లీ మీద కామెంట్లు చేసి సోషల్ మీడియాలో బజ్ క్రియేట్ చేసుకోవాలనుకుంటారా కొంతమంది. సంజయ్ మంజ్రేకర్ లేటెస్ట్గా చేసిన కామెంట్లు చూస్తే అలాగే అనిపిస్తూ ఉంది. విరాట్ కోహ్లీ ఈజియెస్ట్ ఫార్మాట్ని ఎంచుకున్నట్ట. క్రికెట్లో ఇంత ఎక్స్పీరియన్స్ ఉండి కపిల్, సచిన్ లాంటి లెజెండ్స్తో ఆడిన అనుభవం ఉన్న మంజ్రేకర్ ఇలా మాట్లాడడం నిజంగా బాధ అనిపించింది. మూడు ఫార్మాట్స్లో ఈజీ ఫార్మాట్ అనేది ఏమైనా ఉంటుందా? దేనికదే సపరేట్ సెట్ ఆఫ్ స్కిల్ కావాల్సిందే కదా. మరి స్వీపీ కామెంట్లు చేయటం ఎందుకు? ఇంతకుముందు ఇదే మంజ్రేకర్ కదా రవీంద్ర జడేజాని బిట్స్ అండ్ పీసెస్ ప్లేయర్ అని ఆ తర్వాత మోకాళ్ళ మీద కూర్చొని సారీ చెప్పాడు. ఇప్పుడు కోహ్లీ మీద నోరు పారేసుకున్నాడు ఎందుకు అంటే ఏమో అదొక బజ్ అని అనుకున్నాడేమో. చాలా మందికి డౌట్ ఉంటుంది, కోహ్లీ 35-36 ఇయర్స్కే ఎందుకు టెస్టులకి రిటైర్మెంట్ ఇచ్చాడు అని. BCCI officials, internal politics one by one strip చేసేయాలనుకున్నప్పుడు, ఏదో రకంగా కార్నర్ చేయాలి అని అనుకుంటున్నప్పుడు, డెడ్ లైన్లు పెట్టి వార్నింగ్లు ఇస్తూ ఉన్నప్పుడు ఒక ఎలైట్ ప్లేయర్ ఏం చేయాలో తన డెసిషన్ తను తీసుకోకూడదా? బ్లాక్ వాటర్ తాగుతాడు, ఇంత ఫిట్నెస్ ఉంది, ఏం లాభం టెస్ట్లు ఆడు అంటే Kohli's body is Kohli's right కదా, మనం ఎలా క్వశ్చన్ చేస్తాం? పైగా ఇప్పుడు ఈజీ ఫార్మాట్ వన్డేలు అని చెప్తున్నారు కదా, ఇలాంటి వాళ్ళు రోహిత్, కోహ్లీ, రిషబ్ పంత్ బ్యాటింగ్ ఆర్డర్లో ఈ ముగ్గురు లేకుండా వచ్చే one day world cup south ఆఫ్రికాలో ఆడి పర్ఫామ్ చేయమనండి టీంని. బౌన్సీ గ్రీనిష్ పిచ్లు, పేసర్లు చెలరేగిపోయే చోట, మన ఫ్లాట్ పిచ్ బల్లీస్ ఉంటారు కదా, దుమ్మురేగే పిచ్ల మీద కాలు మడతేసి కొట్టేవాళ్ళు ప్యాడల్ స్వీప్ లాగా, అలాంటి వాళ్ళు పనిచేయరు అక్కడ. టెక్నిక్ ఉండాలి, ఫైటింగ్ స్పిరిట్ ఉండాలి, అన్నిటికీ మించి అండర్స్టాండింగ్ ఆఫ్ the game ఉండాలి. మరి ఇంత క్రిటికల్ టైంలో మన క్రికెట్ ఉంది, బీసీసీఐలో ఉన్నోళ్ళు కోచ్ ఎప్పుడేం చేస్తారో తెలియని పరిస్థితిలో ఉన్నాము. మంజ్రేకర్ లాంటి వాడు వచ్చి ఇలా మాట్లాడడం చూస్తూ ఉంటే ఏదో రకంగా ట్రెండింగ్లోకి రావాలనుకుంటున్నాడు మంజ్రేకర్ అని చాలామంది అనుకుంటా ఉన్నారు. సంజయ్ భాయ్, ఒక్క చిన్న రిక్వెస్ట్, నీకు అంత మంచి వాయిస్ ఉంది, wonderful understanding of the game ఉంది, దాన్ని పాజిటివ్గా వాడొచ్చు కదా. ఇలా పోక్ చేసి స్మెల్ చూసే పనులు ఎందుకు కదా.